నమస్కారం, బీ న్యూస్ గుడివాడకి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. ముప్పై ఒకటవ తేదీన పెన్షన్దారులకు పెన్షన్ అందించేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఇచ్చిన మాట ప్రకారం ఒకటవ తేదీన ప్రతి ఇంటి ముందుకు వెళ్లి పెన్షన్లు అందిస్తున్నామంటూ వెల్లడి. కాశీపూడి గ్రామంలో గ్రామ ప్రజల కోరిక మేరకు ప్రాథమిక పాఠశాల పునః ప్రారంభం. గ్రామంలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్న రావి వెంకటేశ్వరరావు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో ఎన్టీఆర్ స్టేడియంలో జాతీయ క్రీడలు త్వరలోనే నిర్వహిస్తామన్న ఎలవర్తి శ్రీనివాసరావు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ధ్యాన్ చంద్ చిత్రపటానికి నివాళులు అర్పించిన స్టేడియం మెంబర్స్. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ నాలుగు వేలకు పెంచడమే కాకుండా ప్రతి నెల ఒకటవ తేదీన లబ్ధిదారుల ఇంటి ముందుకు వెళ్లి పెన్షన్ అందించే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడు పనిచేస్తుందని తెలియచేసేలా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని శాసనసభ్యులు వెనిగండ్ల రాము అన్నారు. మొదటి నెల ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ లబ్ధిదారులకు ఏడు వేల రూపాయలు పెన్షన్లు ఇంటి ముందుకు వెళ్లి అందించగా రెండవ నెల సచివాలయం ఉద్యోగుల చేత ఒకటవ తేదీనే తొంభై శాతం పెన్షన్లు పంపిణీ చేసి చూపించిన ఘనత చంద్రబాబుది అంటూ రాము తెలిపారు. సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రావడంతో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశించడం ఎంతో అభినందనీయమని తెలిపారు. గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడానికి నాలుగు సంవత్సరాలు కాలయాపన చేస్తే వెయ్యి రూపాయలను ఒకేసారి పెంచడమే కాకుండా ప్రతి నెల ఒకటవ తేదీనే అవ్వ తాతలకు, అక్క చెల్లెమ్మలకు పెన్షన్ అందించడం జరుగుతుందని తెలిపారు. ఒకటవ తేదీ ఆదివారం సెలవు రావడంతో ముందుగానే ఈ నెల నెలాఖరున పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి సాయంత్రంలోపు తొంభై ఐదు శాతం పెన్షన్ల పంపిణీ చేసేందుకు సచివాలయం సిబ్బంది సిద్ధంగా ఉన్నారని తెలిపారు. గతంలో ఎప్పుడు YCP ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాన్ని తలపెట్టలేదని, చిత్తశుద్ధితో పనిచేయడం అంటే ఇదే నిదర్శనమంటూ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. ఎమ్మెల్యే అమెరికాలో ఉన్నప్పటికీ స్థానిక కూటమి నేతల ఆధ్వర్యంలో అధికారులు ముప్పయో తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది.
కమిషనర్ గారు, మీరు కూడా కొంచెం
ఏడు వేల రూపాయలు.
ఓకేనమ్మా, చెప్పింది చేసాం. ఓకే, జాగ్రత్త.
ఇటు చూడు అమ్మగారు, ఇటు చూడండి, ఇటు చూడండి.
వచ్చే నెల ఎంత వస్తే నాలుగు వేలు వస్తాయి వచ్చే నెల. సరే.
Okay sir.
లెక్క పెట్టుకోండి.
నెక్స్ట్ మంత్ ఎంత వస్తుంది తెలుసు?
వచ్చే నెల ఎంత వస్తుంది? నాలుగు వేలు. ఓకే.
ఏడు వేలు.
ఆయన తెలుగుదేశానికి
అమ్మా ఎంత ఇవెంత డబ్బులు? ఏడు వేలు అమ్మా. ఏప్రిల్ మే జూన్ కూడా కల్పిస్తానన్నారా బాబు గారు? చెప్పారా? ప్లస్ అవి మూడు వేలు ప్లస్ ఈ నెల నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు.
ఇంకోటి రామారావు
వచ్చే నెల నుంచి ఎంత వస్తాయి? వచ్చే నెల నుంచి ఎంత వస్తాయి చెప్పు? నాలుగు వస్తాయి. అది పదం.
కొని జాగ్రత్త. అలాగే
ఏమ్మా ఇవన్నీ యా ఈ డబ్బులు ఎన్ని? ఏడు వేలు. వచ్చే నెల నుంచి ఎంత వస్తాయి? ఏప్రిల్ నుంచి పెంచుతా అన్నారు కదా, పెంచేసావా?
ఒకసారిగా పెంచేశారు మూడు వేలు వెయ్యి రూపాయలు.
పాత కూడా.
గత కొంతకాలంగా కాశీపూడి గ్రామంలో విద్యార్థులు లేక మూతబడిన ప్రాథమిక పాఠశాలను మరల గ్రామస్తులు కోరిక మేరకు పునః ప్రారంభించడం ఎంతో సంతోషనీయమని మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు తెలిపారు. గ్రామ స్థాయిలో మంచి విద్య చిన్నారులకు అందాలనే ఉద్దేశంతో మరలా ఈ స్కూల్ను ప్రారంభించడం జరిగిందని, ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు అందరూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు. గ్రామస్తులు అందరూ కలిసి ఇటువంటి చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఎంతో ఆనందంగా ఉందని కొనియాడారు. అనంతరం ఆయన విద్యార్థులతో కాసేపు ముచ్చటించి ఉపాధ్యాయులు చెప్పేటువంటి పాఠాలను శ్రద్ధగా విని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలని సూచించారు. గత ప్రభుత్వం స్కూల్ అభివృద్ధికి పేరుతో లక్షల రూపాయలను దోచుకున్నారని, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత గ్రామాల్లో నాణ్యమైన విద్యను చిన్నారులకు అందించేందుకు కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఈ రోజున కాశీపూడి గ్రామంలో ప్రాథమిక పాఠశాలని రీస్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా గ్రామంలో అందుబాటులో ఉండే విధంగా ప్రతి గ్రామంలో స్కూల్ ఏర్పాటు చేసే విధానం అది. కానీ గత కొద్ది కాలం క్రితం పిల్లలు లేరని కారణంతో నిలిపేయటం, మళ్ళీ ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న పిల్లలు మళ్ళీ కోరిక మేరకు మళ్ళీ రీస్టార్ట్ చేసాం. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, బాగా చదువుకోవాలి, ఈ గ్రామానికి ఈ ప్రాంతానికి మంచి పేరు తేవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పెద్దలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు తదితర శ్రేయోభిలాషులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కాశీపూడి పాఠశాలను పునరుద్ధరించే విధానంలో మరి మా ప్రజాప్రతినిధులు గుడివాడ మాజీ శాసనసభ్యులు, అలాగే తదితర ప్రజాప్రతినిధులు, పెద్దలు విచ్చేసి ఈ శుభ సందర్భాన్ని ఈ గ్రామానికి అంకితం చేశారు, ప్రారంభించి చేశారు.
వెంకటేశ్వరరావు.
ఇందుకు కారణం ఏంటంటే గత మూడు సంవత్సరాల కిందట బాలబాలికలు ఈ గ్రామంలో లేని కారణంగా స్కూల్ని క్లోజ్ చేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరాన్ని మరి ఈ గ్రామ సర్పంచి, గ్రామ పెద్దలు, మరి మా గ్రామంలోనే బాలబాలికలు ఉన్నారు కాబట్టి మరలా ఈ పాఠశాలని పునరుద్ధరించుకోవడానికి మాకు సహకరించవలసిందిగా ప్రజాప్రతినిధులను, ప్రభుత్వ అధికారులను వారు సంప్రదించడం ద్వారా, రాతపూర్వకంగా తెలియపరచడం ద్వారా మరి అధికారులు ఇచ్చినటువంటి పర్మిషన్ మేరకు, ప్రజాప్రతినిధుల యొక్క చొరవ మేరకు ఈరోజు మరి పాఠశాలను తిరిగి పునఃప్రారంభించుకోవడానికి మరి ఈ గ్రామము అదృష్టం చేసుకున్నట్లుగా తెలియపరుస్తూ, మరి ఈ గ్రామము, ఈ పాఠశాల మరి దినదినాభివృద్ధి చెందాలని, ఈ పాఠశాల మరింత పురోభివృద్ధి చెందాలని, ఇచ్చట చదువుతున్నటువంటి బాలబాలికలందరూ మంచి ప్రగతి పదంగా ఎదగాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు శ్రీ రావి వెంకటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు వారు విచ్చేసినందుకు. గత కొంతకాలంగా సంవత్సరాలుగా ఈ స్కూల్ మూతపడినది, కేవలం స్ట్రెంత్ లేక మూతపడింది. ఇప్పుడు పూర్తిగా మాకు పన్నెండు పది పదముగ్గురు పిల్లలు అందుబాటులో ఉండటం వల్ల మళ్ళీ స్కూల్ రీఓపెన్ చేయవలసిందిగా మా ఎంఈఓ గారికి మేము రిక్వెస్ట్ చేసుకున్నాం. ఆయన కూడా స్పందించి మాకు అవకాశం ఇచ్చి మంచి అవకాశం ఇచ్చిన ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇంకెంత ఇంకే ఇంక పిల్లలు ఎంతమంది ఉన్నారు ఇంకా ఊళ్ళో?
జిల్లా అధికారులు
ఇంకా ఉండాలండి.
నెక్స్ట్ ఇయర్కి.
కాక హై స్కూల్.
జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ స్టేడియం ఆధ్వర్యంలో హాకీ క్రీడాకారుడు పద్మభూషణ్ ధ్యాన్చంద్ చిత్రపటానికి మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు, లంకా దాసరి ప్రసాద్లు పుష్పగుచ్చం సమర్పించారు. శాసనసభ్యులు రాము సారథ్యంలో ఎన్టీఆర్ స్టేడియంలో జాతీయ స్థాయి క్రీడా పోటీలను త్వరలోనే నిర్వహిస్తామని యలవర్తి శ్రీనివాసరావు తెలిపారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా భారతదేశానికి మూడు సార్లు హాకీలో గోల్డ్ మెడల్ సాధించిన ధ్యాన్చంద్ క్రీడా స్ఫూర్తిని కొనియాడుతూ ఆయనలాగే ప్రతి ఒక్క క్రీడాకారులు అంకిత భావంతో క్రీడలు ఆడాలని యలవర్తి శ్రీనివాసరావు కోరారు. తొలుత ఎన్టీఆర్ స్టేడియం ప్రధాన ద్వారం వద్ద ఉన్న ఎన్టీఆర్ కాంస్య విగ్రహానికి అనంతరం పర్వతనేని జగన్మోహన్ రావు విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు. త్వరలోనే ఎమ్మెల్యే రాము సారథ్యంలో గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం అభివృద్ధికి శ్రీకారం చుడతామని అన్నారు. క్రీడాకారులు ప్రోత్సహించడమే కాకుండా జాతీయ స్థాయి క్రీడలను ఇక్కడ నిర్వహించి యువతలో క్రీడలపై మక్కువ పెంపొందించేలా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్వతనేని ఆనంద్, బొగ్గవరపు తిరుపతయ్య, ఎన్టీఆర్ స్టేడియం సిబ్బంది మరియు కోచ్లు పాల్గొన్నారు.
ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే, అంతర్జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా మేజర్ ధ్యాన్ చంద్ని పద్మభూషణ్ ఆయన ఆయన్ని స్మరించుకుని ఈ క్రీడా దినోత్సవం సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడం ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రీడాకారుడికి ఒక రోల్ మోడల్గా నిలిచినటువంటి వ్యక్తి. మరి భారతదేశానికి ఒలింపిక్స్లో మొట్టమొదటిసారిగా మూడు సార్లు గోల్డ్ మెడల్ హాకీలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి ధ్యాన్ చంద్ గారు. మరి అటువంటి వ్యక్తిని మనం స్ఫూర్తిగా తీసుకున్నాం. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు గారు మన గుడివాడ ముద్దుబిడ్డ. ఆయన క్రీడల్ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో ఈ గుడివాడ గుడివాడ పరిసర ప్రాంతంలో ఉండేటువంటి క్రీడాకారులకి ఒక ఆలంబనగా ఉండాలి ఎన్టీఆర్ స్టేడియం. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులను తయారు చేయాలి, క్రీడాకారుల కోసం శ్రమించాలి, క్రీడాకారుల్లో ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయాలి అనేటువంటి సత్సంకల్పంతో ఆయన నెలకొల్పినటువంటి ఈ నందమూరి తారక రామారావు గారి క్రీడా ప్రాంగణంలో ఇప్పటికే ఎన్నో వేల మంది జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులు రావడమే కాకుండా పిల్లల్లో కూడా క్రీడల మీద ఆసక్తిని పెంపొందించే విధంగా ఈ స్టేడియం నిర్మాణం జరిగింది. ఇప్పటి వరకు అలాగే పాటుపడతా ఉంది. దానిలో భాగంగానే రాబోయే ఐదు సంవత్సరాలకు కూడా క్రీడా క్యాలెండర్ రూపొందించుకుని ఈ క్రీడా ప్రాంగణాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు వెనిగండ్ల రాము గారు కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి స్పోర్ట్స్ మీట్స్ని ఇక్కడ ఈ ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అంతర్జాతీయ క్రీడలను కూడా ఇక్కడ ఆడించబోతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అందరం కూర్చుని శాసనసభ్యుడు రాము గారి నాయకత్వంలో అవన్నీ కూడా మేము క్యాలెండర్ రూపొందించుకున్నాం. తప్పనిసరిగా ఈ క్రీడా ప్రాంగణం ఏ ఆశయం కోసం అయితే నందమూరి తారక రామారావు గారు స్థాపించాడో ఆయన ఆశయాలకు పునరంకితం అవుతూ తప్పనిసరిగా ఈ ప్రపంచ క్రీడా దినోత్సవం సందర్భంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి మరొకసారి ధ్యాన్ చంద్ గారిని స్మరించుకుంటూ ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవ సందర్భంగా అన్న నందమూరి తారక రామారావు గారి స్టేడియంలో నేను, ఎల్వ శ్రీనివాసరావు గారు, అలాగే బొగ్గారు తిరుపతి గారు, ఆనంద్ గారు, ఇక్కడ ఉన్న కోచెస్ అందరం కూడా మేజర్ ధ్యాన్ చంద్ గారికి నివాళులు అర్పించి ఈరోజు ఇక్కడ పూలమాల పూలాలంకరణ చేయడం జరిగింది.
మరి క్రీడల పట్ల అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలోనే గుడివాడ శాసనసభ్యునిగా ఎన్నికైనప్పుడు ఇక్కడ దుర్గంధమైనటువంటి ఒక చెరువు ఉండేది. గుడివాడ నడుబొడ్డున ఉన్నటువంటి ఈ చెరువుని ఇక్కడ కొంతమంది పర్వ అలాగే పర్వతనేని జగన్మోహన్ రావు గారు ఇంకితర పెద్దలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకుని గుడివాడని ముఖ్యమంత్రి హోదాలో బాగు చేయాలని ఒక సంకల్పంతో ఈ చెరువుని పూడ్చి స్టేడియం నిర్మించి రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా లేనటువంటి లాటరీ ద్వారా చుట్టూ కూడా షాప్ కాంప్లెక్స్ వచ్చి దీని ద్వారా ఇన్కమ్ ఉందే తప్ప ప్రభుత్వం నుంచి ఏ ఒక్క రూపాయి కూడా పెట్టక్కర్లేదు. అటువంటి రీతిలో వాళ్ళ యొక్క ముందు చూపుతోటి రామారావు గారు, అలాగే జగన్మోహన్ రావు గారు గారు ఇంకా పెద్ద ఇతర పెద్దలందరూ కూడా ఒక కమిటీకి ఏర్పడి దీన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతోమంది క్రీడాకారులు ఎన్టీఆర్ స్టేడియం నుంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి సందర్భం మనం చూసాం. అలాగే నేషనల్ గేమ్స్ కూడా జరిగిన సందర్భం మనం చూసాం. మరి గుడివాడ నడుబొడ్డులో అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి ఈ స్టేడియం పొద్దున్నే వాకర్స్కి కానివ్వండి, లేకపోతే జిమ్ చేసే వాళ్ళకి కానివ్వండి, ఇతరత్ర క్రీడలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతిరోజు చేస్తూ స్కూల్ పిల్లలందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఇది నిలవాలి. తగిన రీతిలో మా కోచెస్ అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే కమిటీ కూడా అలా సహకరిస్తూ వస్తుంది కాబట్టి దీన్ని ఇవాళ వరకు అలా తీసుకెళ్తున్నాం. అలాగే మేజర్ ధ్యాన్ చంద్ గారు మూడు నేషనల్ అవార్డులు తీసుకొచ్చారు. ఆయన పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో పుట్టి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో మరణించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం, అలాగే పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరం, పంతొమ్మిది వందల ముప్పై ఆరో సంవత్సరం మూడు సార్లు మూడు సార్లు కూడా నేషనల్ అవార్డు తీసుకొచ్చి ఒక హాకీలోనే పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి ధ్యాన్ సింగ్ గారిని మరొకసారి తలుచుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన మీ అందరికి కూడా మరొకసారి నమస్కారాలు చేసి సెలవు తీసుకుంటాను.
ఈరోజు అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా మన ఎన్టీఆర్ స్టేడియంలో ఇప్పుడే మన యలవ శ్రీనివాసరావు గారు, ఈ ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గారు ఇప్పుడే పూలమాలలు వేసి నివాళులర్పించి చెప్పారు. మెయిన్గా ఈ ఎన్టీఆర్ స్టేడియం అనగానే క్రీడాకారులకు పుట్టినిల్లు మాదిరి ఎక్కడెక్కడ కూడా అన్ని దాంట్లో కూడా మనకు మనకు ఎన్టీఆర్ స్టేడియం స్పాన్సర్ చేసిన వాళ్ళకు ఫస్ట్ వస్తుంది. అలా ఇంకా మున్ముందు కూడా ఇప్పుడే చెప్పాడు శ్రీనివాస యలవాల శ్రీనివాసరావు గారు, ఫ్యూచర్లో ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మంచి క్రీడాకారులతో కాంపిటీషన్ పెట్టించి అవార్డు తీసుకోవాలని ఈ ఎన్టీఆర్ స్టేడియం తరఫున చాలా ప్లాన్ చేస్తున్నా ఉన్నారు. అలాంటి ఎన్టీఆర్ స్టేడియం వాళ్లకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం.
గవర్నమెంట్ ఐటీఐ కళాశాలలో పలు రకాల కోర్సులకు దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు నేడు అడ్మిషన్లు ఇవ్వడం జరిగిందని కళాశాల ప్రిన్సిపల్ గౌరీమణి తెలియజేశారు. ప్రతి సంవత్సరం విద్యార్థులు అడ్మిషన్ పొందిన తరువాత వారికి నాణ్యమైన శిక్షణ అందించి కళాశాల తరపు నుండి ఉద్యోగ అవకాశాలను సైతం కల్పించడం జరుగుతుందని తెలిపారు. తమ కళాశాల నందు ఆరు రకాల సర్టిఫికేట్ కోర్సులను నేర్పించడం జరుగుతుందని, వీటిలో మంచి నైపుణ్యం కలిగిన విద్యార్థులకు మంచి మంచి కంపెనీల నుండి జాబ్ ఆఫర్స్ కూడా అందుతున్నాయని వివరించారు. పదవ తరగతి చదివిన విద్యార్థులు ఎవరైనా ఐటీఐ కళాశాలలో చేరి నాణ్యమైన నైపుణ్యంతో కలిగిన విద్యను అభ్యసించి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని సూచించారు.
నా పేరు Gowrimani, government I T I principal, Gudivada. ఈ సంస్థ నందు టూ ఇయర్స్ కోర్సెస్ నాలుగు, వన్ ఇయర్ కోర్స్ రెండు ఉన్నాయి. టూ ఇయర్స్ కోర్సులో electrical, electronic mechanic, R and A C, draughtsman mecha civil ఉన్నాయి. అలాగే వన్ ఇయర్ కోర్సులోకి వచ్చేసరికి వెల్డర్ అండ్ కోపా ఉన్నాయి. మొత్తం సంవత్సరానికి నూట యాభై ఆరు సీట్స్ ఓపెన్ ఉంటాయి. దీంట్లో ఈరోజు మూడో విడత అడ్మిషన్ కంప్లీట్ అవుతుంది సాయంత్రం లోపల. ఎవరైనా అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెన్త్ క్లాస్ పాస్, వెల్డర్ కోర్సుకి అయితే ఎనిమిదో తరగతి పాస్ అయిన విద్యార్థులు కూడా అర్హులే. ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంగా అడ్మిషన్స్ థర్డ్ ఫేజ్ ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. ఫర్దర్గా ఏదైనా ఇంటిమేషన్స్ వస్తే తెలియజేస్తాం. Thank you.
బాల కార్మికుల చట్టాన్ని కఠినంగా అమలు చేయడం జరుగుతుందని, గుడివాడలో ఎవరైనా మాల్స్ యాజమాన్యాలు కానీ దుకాణదారులు కానీ మైనర్ల చేత పనిచేస్తున్నట్లు తెలిస్తే అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడమే కాకుండా ఇరవై ఐదు వేల రూపాయల వరకు జరిమానా విధించడం జరుగుతుందని లేబర్ అసిస్టెంట్ ఆఫీసర్ బిందు హెచ్చరించడం జరిగింది. గుడివాడలో ఆకస్మిక తనిఖీలు చేపడతామని, తాము చేసిన రైల్లో ఎవరైనా బాల కార్మికుల చేత పనిచేపిస్తున్నట్టు తెలిస్తే తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లల్ని ఎవరిని ఉద్యోగంలో పెట్టుకోకండి. ఒకవేళ ఇళ్లల్లో కూడా పని చేయించుకోకూడదు. చిన్న ఆడపిల్లల చేతన మగ పిల్లల చేతన పద్దెనిమిది సంవత్సరాల పిల్లల పిల్లలతో ఇంటి దగ్గర కానీ దుకాణాలు కానీ పని చేయించుకోకూడదు. అంటే బాల కార్మికులు అంటే పదిహేను సంవత్సరాల లోపే వస్తారు. పదిహేను సంవత్సరాలు దాటిన కాంచి కార్మికులు కొని వస్తారు. అలా మీరు పదిహేను సంవత్సరాలు దాటిన పిల్లల్ని పెట్టుకున్న కనీస వేతనాల చట్టం కింద మీ మీద కేసు రాసి మిమ్మల్ని కోర్టుకి హాజరుపరిచే అవకాశం ఉంది. అంటే ఇది హెచ్చరిక కాదండి, మీకు తెలియడం చేసి తెలియ తెలియజేయడం కోసం ఒక స్నేహపూరితమైన వాతావరణంతో మీకు చెప్తున్నాను. మీరు దయచేసి ఎవరు చిన్నపిల్లల్ని ఇళ్లలో కానీ దుకాణాల్లో కానీ పెట్టుకోవద్దు. ఒకవేళ ప్రమాదకరమైన సంస్థలు అంటే హోటల్సు, బేకరీసు, ఫ్యాక్టరీసు అలా ఇళ్లలో పెట్టుకుంటే దాన్ని హజారస్ అంటే ప్రమాదకరమైన సంస్థల కింద గుర్తించి మీకు ప్రభుత్వం వారు అంటే కార్మిక శాఖ వారు ఇరవై ఐదు వేలు మీకు ఫైన్ వేస్తారు. తర్వాత సివిల్ కోర్ట్స్ అందు మీ మీద కేసు వేస్తారు. మిమ్మల్ని మీరు ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కనుక ఉంటే కనుక మీ ఉద్యోగులు కూడా సస్పెండ్ చేస్తారు. కాబట్టి దయచేసి చిన్నపిల్లల్ని పెట్టుకోవద్దు. మీరు ఫైన్ కట్టవలసి వస్తుంది, జైలు చుట్టూ తిరగవలసి వస్తుంది, కాబట్టి పెట్టుకోవద్దు. అలాగే దుకాణాలు పనిచేసే పెద్ద కార్మికులు అంటే పెద్ద పెద్ద వర్కర్లు పద పదిహేడు పదిహేడు పద్దెనిమిది దాటిన వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకే రకమైన జీతం ఇవ్వాలి వాళ్ళకి. దానికి లేబర్ యాక్ట్ ప్రకారం ప్రతి డిజిగ్నేషన్ అంటే ప్రతి క్యాడర్కి ఇంత శాలరీని మా కార్మిక చట్ట ప్రకారం ఉంటుందండి. మీరు ఆ దాని ప్రకారమే వాళ్ళందరికీ వేతనాలు ఇవ్వాలి. అలా ఇవ్వని పక్షంలో వాళ్ళు వచ్చి మా దగ్గర ఫిర్యాదు చేసినా మేము కానీ మా పై అధికారులు, ఇంకా నేను assistant labour officer కన్నై assistant labour officer, next assistant commissioner of labour, deputy commissioner of labour, joint commissioner of labour, every one ఎవ ఎవరైనా సరే వచ్చి అలా గుర్తించినట్లయితే మీ మీద కేసు నమోదు చేసి మీకు ఫైన్ వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సమాన పనికి సమాన వేతనం ఇద్దరికి, స్త్రీ పురుషులు ఇద్దరికి సమానంగా ఇవ్వండి కార్మిక చట్టం ఉన్న ప్రకారం. అలాగే పబ్లిక్ హాలిడేస్ కొన్ని డిక్లేర్ చేసి గవర్నమెంట్ ఇస్తుందండి, కార్మిక శాఖ డిక్లేర్ చేస్తుంది. ఎవ్రీ ఇయర్ రెండు ఐదు సాధారణ సెలవులు, ఐదు నేషనల్ హాలిడేస్, ఫెస్టివల్ హాలిడేస్, పండగ సెలవులు పండగ సెలవులు సాధారణ సెలవులు ఇస్తుంది. అవి ఖచ్చితంగా దాంతోపాటుగా మీరు మిగతా సెలవులు మీకు వారికి అనుకూలమైన సెలవులు కూడా ఇంకా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వీక్లీ ఆఫ్ ఖచ్చితంగా వర్కర్కి వీక్లీ ఆఫ్ ఇవ్వాలి. ఎనిమిది గంటలకు మించి ఏ వర్కర్నైనా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ వర్కర్నైనా మీరు పని చేయించకూడదు దుకాణాల్లో. ఎనిమిది గంటలే ఉండాలి. ఓవర్ టైం చేస్తే ఓవర్ టైం వాళ్ళకి ఛార్జెస్ మీరు పే చేయాలి. కాబట్టి దుకాణాల సమస్యల వారికి నేను మరొక్కసారి తెలియజేసేందుగా మీరు వర్కర్స్ని ఇబ్బంది పెట్టి తర్వాత మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. దయచేసి ఈ విషయాన్ని గమనికలో పెట్టుకోండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముప్పై ఒకటవ తేదీన పెన్షన్దారులకు పెన్షన్ అందించేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఇచ్చిన మాట ప్రకారం ఒకటవ తేదీన ప్రతి ఇంటి ముందుకు వెళ్లి పెన్షన్లు అందిస్తున్నామంటూ వెల్లడి. కాశీపూడి గ్రామంలో గ్రామ ప్రజల కోరిక మేరకు ప్రాథమిక పాఠశాల పునః ప్రారంభం. గ్రామంలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్న రావి వెంకటేశ్వరరావు.
ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో ఎన్టీఆర్ స్టేడియంలో జాతీయ క్రీడలు త్వరలోనే నిర్వహిస్తామన్న ఎలవర్తి శ్రీనివాసరావు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ధ్యాన్ చంద్ చిత్రపటానికి నివాళులు అర్పించిన స్టేడియం మెంబర్స్. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.